హలో అండి అందరికీ. అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే రానే వచ్చేసింది. ఈరోజు నాగార్జున సార్ అయితే తనూజానైతే చాలా బాగా పొగుడుతారనమాట. తనూజ, నీ కోరిక అయితే తీరింది కదమ్మా, కెప్టెన్ అవ్వాలి అన్న నీ కోరిక. మొన్న ఏడ్చావు కదా, అందరూ కెప్టెన్ అవుతున్నారు, నేను కెప్టెన్ అవ్వలేనేమో అని అనేసేసి ఎంత ఏడ్చావు నువ్వు అని చెప్పేసేసి నాగార్జున సార్ అంటే, అవును సార్, అసలు నేను కెప్టెన్ అవుతానా లేదా అని నాకే అనిపించింది అంటే, కంగ్రాచులేషన్స్ అమ్మ, కెప్టెన్ ఖచ్చితంగా అయ్యావు, నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు, ఖచ్చితంగా కెప్టెన్ అవ్వాలి అని నీ తాపత్రయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలానే ఈ వారం కెప్టెన్ అయినావు, గేమ్ కూడా చాలా చక్కగా ఆడావు. ఆ కత్తి గేమ్ అయితే ఒక పక్క రీతు వదిలేసింది, ఇంకో పక్క ఆ అబ్బాయి కూడా వదిలేశాడు, కానీ నువ్వు ఆ కత్తిని సపోర్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా బాగా ఆడావు తనుజ నువ్వు అని చెప్పేసి నాకు సార్ అయితే తనుజానైతే పొగడ్డం అయితే జరిగింది. కంగ్రాచులేషన్స్. అలానే రాణి అయ్యావు, అలానే కెప్టెన్ అయ్యావు. ఇన్ని వారాలు కెప్టెన్ అవ్వడం ఒక లెక్క, 10వ వారం కెప్టెన్ అయితే ఒక మహారాణిలాగా కెప్టెన్ అయ్యావమ్మా నువ్వు అని చెప్పేసి నాగార్జున సార్ అయితే తనుజానైతే అప్రిషియేట్ చేయడం అయితే జరిగిందనమాట.